హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజైతే ఉలువల పొడి చేస్తున్నాను అనమాట. ఉలువల కారం పొడి లేదంటే చిట్ల పొడి అని కూడా అంటారు దీన్నే, చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే 2 టీ గ్లాసుల ఉలువలు అయితే నల్ల ఉలువలు అయితే తీసుకున్నా. నల్లవైనా తీసుకోవచ్చు, తెల్లవైనా తీసుకోవచ్చు, మన ఇష్టము. దానికోసం అయితే నేను ఒక 15 నుంచి 20 ఎండుమిరపకాయలు అయితే 2 ముక్కల్లా కట్ చేసుకున్నాను అనమాట. 2 ముక్కల్లా కట్ చేసుకోవడం వల్ల ఏమైతే అంటే మంచిగా వేగుతాయి. ఒక 7-8 అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే తీసేసుకున్నా. ఫస్ట్ అయితే స్టవ్ పైన బాండీ పెట్టేసుకొని కొంచెం ఒక పావు టీ స్పూన్ నూనె అయితే వేసుకున్నాను అనమాట. ఎక్కువ అయితే కాదు, పావు టీ స్పూన్ అంటే కొంచెం ఒక కొంచెమే, ఇంకా మనం ఏమంటారంటే వేసుకొని వేసుకోనట్టు అట్లా అయితే వేసేసుకున్నాను అనమాట. తర్వాత దాంట్లో అయితే ఎండుమిరపకాయలు అయితే వేసేసుకున్న తర్వాత మంచిగా వేయించుకోవాలన్నమాట. అంటే కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకుంటే లోపల వరకు కూడా మనకు ఎండుమిరపకాయలు వేగుతాయి అన్నమాట. అట్లా వేయించుకోవడం వల్ల గింజలు కూడా మంచిగా వేగుతాయి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఇట్లా వేగిన తర్వాత మిరపకాయలు అయితే మనం మంచిగా చూడండి కొంచెం కలర్ మారినాయి కదా, ఇట్లా వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా అందులోనే వేసేసిన అనమాట. నెక్స్ట్ అయితే బాండీకి అయితే కొంచెం చుక్క నూనె కూడా లేకుండా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అంటే డ్రైగా మొత్తం తుడిచేసుకుంటున్నాను అనమాట. ఉలువలు వేయించుకోవడానికి. ఉలువలు వేయించినప్పుడు నూనె ఉంటే వేగుతాయి, కాకపోతే అంత మనకు పొడి కాబట్టి అంత బాగుండదు. ఇష్టం ఉంటే వేసుకున్నా పర్వాలేదు, మన ఇష్టం అదైతే. నేనైతే ఆయిల్ లేకుండా వేయించుతున్నాను అనమాట. చూడండి, ఉలువలు అయితే 2 టీ గ్లాసుల ఉలువలు అయితే బాండిలో అయితే వేసేసుకున్నా కదా. వేసేసుకొని మంచిగా నిదానంగా వేయించుకోవాలి. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకొని, మంట చిన్నగా పెట్టేసుకొని వేయించుకుంటేనే లోపల వరకు పచ్చివాసన అనేది లేకుండా మంచిగా వేగుతాయి. లేదంటే పైన మంచిగా వేగుతాయి, లోపలైతే అస్సలు వేగవన్నమాట. ఇట్లా నిదానంగా దాదాపు ఒక 10 నుంచి 12 నిమిషాలు అయితే నాకు పట్టిందనమాట. చూడండి, ఇవైతే ఇప్పుడైతే మంచిగా వేగిపోయినాయి. చిటపట అనుకుంటూ మంచిగా వేగుతాయి. దానివల్ల మనకు మంచి స్మెల్ వస్తుంది, దానివల్ల మనకు తెలిసిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే మనం మిరపకాయలు వేయించుకున్నాం కదా, ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ఒక టీ స్పూన్ నిండా లావు ఉప్పు అయితే వేసుకున్నా. లావు ఉప్పు అనే లేదు, కల్లుప్పు అయినా సన్నుప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే ఉలువలు ఒక జార్లో వేసుకున్నా, మిరపకాయలు అయితే వేరే జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసిన అనమాట. చూడండి, ఉలువలు అయితే ఇట్లా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మిరపకాయలు కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత రెండు కలిపి ఒకటే మిక్సీ జార్లో వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అట్లా వేసుకోవడం వల్ల ఏమైతాయంటే ఉలువలు కూడా మంచిగా మెదుగుతాయి అన్నమాట. ఒకటే దగ్గర వేస్తే అంత మంచిగా మెదగవు. చూడండి, ఇట్లా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఇట్లా మంచిగా కలర్ మారి మంచిగా పర్ఫెక్ట్గా మెదిగిపోయినాయి అనమాట ఉలువలు అయితే. ఇట్లా మెదుగుతేనే టేస్ట్ మంచిగా వస్తుందన్నమాట. చూడండి, ఫైనల్గా అయితే మనకైతే ఉలువల పొడి లేదంటే చిట్ల పొడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మేము చిన్నప్పుడైతే మా అమ్మ చేసేది చిట్ల పొడి చిట్ల పొడి అనేవాళ్ళం మేమైతే. సూపర్గా ఉండేది. రొట్టెల మీద అయితే వట్టి రొట్టెలు కాల్చుకొని ఇట్లా పొడి పెట్టుకొని తింటే మాత్రం చాలా బాగుండేది. మేము చిన్నప్పుడైతే చాలాసార్లు తినేవాళ్ళం అనమాట. చూడండి, ఇప్పుడైతే ఈ పొడి అయితే నేను వేడి వేడి అన్నంలో కలిపేస్తున్నాను అనమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నూనె వేసుకొని, నూనె కానీ నెయ్యి కానీ మన ఇష్టము, వేసేసుకొని ఈ పొడి కలిపేసుకొని తింటే అయితే ఎంత బాగుంటుంది అసలు మాటల్లో చెప్పలేము. హెల్త్ కూడా చాలా చాలా మంచిది. ఉలవల వల్ల హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి మనకి కిడ్నీ స్టోన్స్ కానీ హెల్త్కి కానీ చాలా చాలా మంచిది అనమాట. ఇట్లా ఉలవల పొడి చేసుకొని కొంచెం స్టాక్ పెట్టేసుకొని రోజు కొంచెం అన్నంలో తినేసినాం అనుకోండి, హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే మనకైతే ఉలవల పొడి లేదంటే చిట్ల పొడి అయితే రెడీ అయిపోయింది కదా. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఆల్రెడీ అందరికి తెలిసిన పౌడర్ ఇదైతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so.